Hi friends, welcome to my channel Blossom Boutique. ఈరోజు నేను మీకు చూపించే శారీ వచ్చేసి ఇవి బ- బనారసి ఆర్గాంజా శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. శారీ మొత్తం మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి, డిజిటల్ ప్రింట్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బుట్టీస్ వస్తాయండి. హ్యాండ్స్కి ఇలాగా మనకి డిజైన్ వస్తుంది. రిమైనింగ్ అంతా శారీ మొత్తం ఇలా ఉంటుంది. యాక్చువల్ శారీ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఆన్ సేల్ ప్రైస్లో మీకు నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ బ్రౌన్. బ్లౌజ్. క్లోజ్.